ఇంకోసారి ఆ కోత కూసావంటే నానే కోసేస్తాను.
నేను కోసేస్తాను.
నేను నీ మొగుడినే. నన్ను ఇంత మాట తర్వాత మన ఇద్దరం కలిసి ఉంటే వేస్ట్. విడాకులు ఇచ్చేయి, నేను వెళ్ళి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతాను.
ఏమిటి సర్దేది? అవన్నీ మేం కొన్నవి.
ఓ నీ అమ్మ కడుపు గాల, నేను పోయిన తర్వాత నా బట్టలు ఏం చేసుకుంటావు నువ్వు?
స్టీల్ సామానుడికి అమ్ముకుంటాను.
అసలు నీకు మొగుడు అంటే గౌరవం లేకుండా పోయింది. ఇక లాభం లేదు, నా కట్టు బట్టలతో వెళ్ళిపోతాను.
వెళ్ళటానికి వీల్లేదు.
ఏ?
అవి కూడా మేం కొన్నాం కాబట్టి. ఇదిగో చూడండి, మీ బట్టలు మీరు ఎప్పుడు సంపాదించుకుంటారో అప్పుడే ఈ ఇంట్లోంచి వెళ్ళేది.
అలాగే.
నేను అలాగే.
పెట్టు.
ఆహా, జీడిపప్పు ఉప్మానా? దీనిలోకి నెయ్యి ఉంటే ఉంటుంది నా సామిరంగా.
నెయ్యి గియ్యి అన్నావంటే గొయ్యి తీసి పాతేస్తాను. నోరు మూసుకుని పెట్టింది తిను.
అలాగే.
ఏమిటి అలాగే? నీకు అసలు టిఫిన్ పెడితేగా.
చూడు టెండూల్కర్.
ఏంటి గవాస్కర్?
మా ఇల్లు హోటల్ అనుకున్నావా నువ్వు?
ఎందుకు అనుకుంటాను, హోటల్ అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
నువ్వెప్పుడైనా హోటల్ మొహం చూసావా?
మీరు చూసారా?
మా సాల్ట్ తింటూనే మమ్మల్ని కామెంట్ చేస్తావా? నిన్ను లోపలికి పంపించక తప్పదురా.
మీ కోపం వచ్చిన వాళ్ళందరూ లోపల పంపిస్తారా? అసలు మీ అమ్మాయిని మా అంకుల్ నుంచి పెళ్లి చేసింది తనులు తిట్టాడుగా.
ఒరే, పెళ్ళంటే జ్ఞాపకం వచ్చింది, మా మనవడికి అర్జెంటుగా పెళ్లి చేయాలరా.
ఓహో,
ఎవరైనా మంచి పిల్లుంటే వెతికి పెట్టండి రా.
ఏంట్రా మా తాత పిల్ల పెళ్లి అంటున్నాడు, ఎవరికి? నీకే?
వీడికంత సీన్ లేదులే.
మీ తాత నా పెళ్లి గురించి ఎందుకు ఆలోచిస్తాడు? నీ పెళ్లి గురించే.
మా తాత అలాగంటాడు రా, మీరేం పట్టించుకోకండి.
వాడు అలాగే అంటాడు బాబు. నువ్వు ఒక మంచి పిల్లని చూసి వీడిని ఒప్పిస్తే నీ మెడలో ఇంత లావునేస్తాను.
ఏంటి ఉరితాడా?
కాదు, గోల్డ్ చైన్.
అయితే చూసుకో, ఒప్పుకునేంత వరకు వాయించేస్తాను.
ఏంటి డప్పా?
కాదు, సన్నాయి.
అది పెళ్లికి వాయిద్దు కానీ ముందు చెప్పింది చెయ్యి.
ఇది కరెక్ట్.
అబ్బా, పెళ్లి పెళ్లి నాకు ఇరిటేషన్ తెప్పించద్దురా ప్లీజ్.
పెళ్ళంటే ఇరిటేషన్ ఎందుకురా? పెళ్లికి ఒప్పించేది మేము, పెళ్లి ఏర్పాటు చేసేది మేము, పెళ్లి భోజనాలు వడ్డించేది మేము, పెళ్ళైన తర్వాత శోభనం గదిని డెకరేట్ చేసేది మేము, శోభనం గదిలోకి
నార్మల్ శోభనం ఒక్కటి వాడు చూసుకుంటాడు.
కాదని నేను అన్నానా?
రే, నా పెళ్లి గురించి మీరెవరు టెన్షన్ పడక్కర్లేదు.
అలాగే
ముందు నేను ఒక అమ్మాయిని చూడాలి, నాకు నచ్చాలి, ప్రేమించాలి. ప్రేమలో కష్ట సుఖాలు అనుభూతులు పంచుకున్నాకే పెళ్లి.
అయితే ఓ పని చేద్దాం. నీ కోరిక మా వేడుక తీరాలంటే నీకు లవర్ని సెట్ చేస్తాం. ఈ క్షణం నుంచి లవర్ హంటింగ్ మొదలెడతాం. అక్కడేదో మర్డర్ జరిగినట్టుంది, జనమంతా గుంపులు గుంపులుగా చేరారు.
మర్డర్ కాదురా, అక్కడ ఒక అమ్మాయి యాంకరింగ్ చేస్తున్నట్టుంది.
శకునం బాగుంది. ఆ యాంకర్ వీడికి లవర్గా పనికొస్తుందేమో ఇంటర్వ్యూ చేసొస్తా.
పదరా బాబాయ్ వెళ్దాం.
Very good, very good. మీ అందరికీ లవ్ స్టోరీ ఉన్న సినిమాలంటేనే ఇష్టం అన్నమాట.
ఇదిగో అమ్మాయి, ఈ మధ్య లవ్ సినిమాలంటేనే ఒళ్ళు కంపరంగా ఉందమ్మాయి.
కంపరంగా కాదంటీ, ఒళ్ళంతా పులకరిస్తుంది అనాలి. అవును అంకుల్, మీరు ఆంటీని ఫస్ట్ టైం ఎప్పుడు చూశారు?
ఎప్పుడోనా, పెళ్లి పీటల మీదే.
అదేంటి, ప్రేమించి పెళ్లి చేసుకోలేదా?
ప్రేమ నా బొంద.
అదేంటి అంకుల్, మీరెవరిని లవ్ చేయలేదా?
ఆయన ప్రేమించారో లేదో గానీ నేను మాత్రం లవ్ చేశాను.
ఎవరిని? మీ ఆయన?
కాదు, నా 16 ఏళ్ల వయసులో మా ఎదురింటి కోర్టు గుమస్తా కోటేశ్వరరావుని. ఆ విషయం మా వాళ్ళు దాచి ఈయనకిచ్చి కట్టబెట్టారు.
ఏమిటే నువ్వు చెప్పేది నిజమా? ఇంతకాలం నా దగ్గర ఎందుకు దాచావు?
ఏడుస్తారని టీవీ ప్రేక్షకుల ముందు అబద్ధం చెప్పలేక.
ఓసిని టీవీ అభిమానం మండ, ఇంటికి రాని పని చెప్తాను.
నేను చెప్తాను, పదండి ఇంటికెళ్దాం.
Cool down, cool down.
ఓకే ఆడియన్స్, ప్రేక్షకులకు నెక్స్ట్ క్వశ్చన్.
నో క్వశ్చన్, నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయబోతున్నాను.
మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తారా?
ఏ, మీరే అందరు క్వశ్చన్ చేయాలా? మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయకూడదా? టీవీ రూల్స్ ఒప్పుకోవా?
ఎందుకు చేయకూడదు? ఎందుకు ఒప్పుకోవు?
ఫస్ట్ క్వశ్చన్, మీరు ఎవరినైనా లవ్ చేశారా?
నేనా?
ఏ సిగ్గుపడుతున్నారా? సిగ్గుపడితే ప్రోగ్రామ్స్ ఎలా చేస్తారు? ఇప్పుడు అడుగుతున్నారు చెప్పండి, మీరు ఎప్పుడు లవ్ చేశారు? ఎవరిని లవ్ చేశారు? ఎలా లవ్ చేశారు?
మీ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే నాకు ఉపయోగం ఏంటి?
చాలా ఉంది. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, కండలు పెంచితే హృతిక్ రోషన్లో ఉంటాడు, కండలు లేకపోతే షారుఖ్ ఖాన్లో ఉంటాడు. మీరు అతన్ని ప్రేమించడానికి ఏదైనా ఆస్కారం ఉందా?
నన్ను అతను ప్రేమిస్తున్నాడా?
మీరు ఒప్పుకుంటే ఈ క్షణం నుంచి మిమ్మల్ని ప్రేమించడం మొదలు పెడతాడు.
నువ్వు అతని తరఫున బ్రోకర్గా వచ్చావా?
నో, వెల్విషర్గా వచ్చాను.
ఇలాంటి పనులు చేస్తే బ్రోకర్ అనే అంటారు.
బ్రోకరో జోకరో నాకు తెలీదు. మీరు మా వాడిని ప్రేమిస్తారా లేదా?
ఈ విషయం వారిని కనుక్కుని చెప్తాను.
ఎవరు వారు?
ఏమండి, ఓసారి రండి.
వస్తున్నా. ఏంటి రేణు?
వీడెవడో హలో బాగున్నారా ప్రోగ్రాం మధ్యలో వచ్చి మిర్చి మసాలా ప్రోగ్రాం పెట్టాడు. నేను వీడి ఫ్రెండ్ని లవ్ చేయాలట.
ఆహా, సారీ సార్, ఈమె నాకు మీ ఆవిడని తెలియక ప్రేమించు ప్రేమించుకున్నారా అనేశాను.
ప్రేమిస్తే చంపేస్తా. సినిమా చూసావా?
అలాంటి టైటిల్తో చూడలేదు సార్.
అయితే ఇప్పుడు చూడు.
ఆఖరికి మీకు కూడా నా లవ్ అంటే నవ్వైపోయింది.
అయ్యయ్యో, నేను నవ్వుతుంది అందుకు కాదండి.
మరెందుకు?
ఫ్రెండ్ అనేవాడు షర్టో ప్యాంటో సెలెక్ట్ చేస్తే ఓకే, కానీ మీకు లవర్ని అతను సెలెక్ట్ చేయటం ఏంటండి?
నేను అదే మాట అంటే వాడు వింటం లేదు. పైగా దాన్ని ప్రత్యేక జమలా ఫీల్ అవుతున్నాడు.
ఫీల్ అయితే పర్వాలేదండి, ఫూల్ అవ్వకూడదు.
ఎవరు, నేనా?
నోనో, మీరు కాదు, మీ ఫ్రెండ్.
ఫూల్ అవటం వాడికేం కొత్త కాదులేండి.
అయితే సక్సెస్ అవ్వచ్చంటారా?
ఎవరు, మా ఫ్రెండా?
కాదు, మీరు.
నా ప్రేమ మీ చేతుల్లోనే ఉంది.
నా చేతుల్లోనా?
అంటే అది మీ ఆడవాళ్ళ చేతుల్లో అని.
నిజమే, నా చేతుల్లోనే ఉంది. I mean, అదే మా ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది.
అయితే నా ప్రేమ సక్సెస్ అవుతుంది.
All the best.
Thank you.
ప్రేమంటే దైవంతో సమానం. ప్రేమించటం కన్నా ప్రేమించబడటం గొప్ప. అందుకే నాకు లవర్ కావాలి. నా ప్రేమను పొందే హృదయం కావాలి. నేను కోరుకున్న ప్రేమ నాకు దొరకదా? ప్రేమ లేని బతుకు బతికే కన్నా చావడం మంచిది. నిజమైన ప్రేమికుడి కోసం నేను ఎన్నాళ్ళు ఎదురు చూడాలి? నా జీవితానికి క్లైమాక్స్ ఇదేనా?
Don't worry baby, don't worry. నీకు ప్రేమే కావాలంటే ఈ హైటెక్ సిటీలో ఎక్కడ దొరకదు. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ప్రేమించడానికి అమ్మాయి కావాలి. నువ్వు ఓకే అంటే వాడి హార్ట్లో హార్ట్ తీసి నీకే ఇస్తాడు. కానీ వన్ కండిషన్, పెళ్లికి ముందు నువ్వు కొంచెం రోజులు వాడితో పాటు తిరగాలి.
ఏంట్రా, నీ ఫ్రెండ్తో కలిసి నేను తిరగాల?
నువ్వు లవర్ లేకుండా బాధపడుతున్నావు చెప్పి అడిగాను తప్ప.
నేను లవర్ దొరక ట్రాజడీలో ఉన్నానా?
నువ్వేగా ఇందాక ఫోన్లో ప్రేమ లేని బ్రతుకు ఎందుకు, చచ్చిపోతాను అన్నావు.
అవి నేను వారపత్రిక రాసే సీరియల్లో డైలాగ్స్ రా. ఆ పత్రిక ఎడిటర్కి ఫోన్లో నవల్ డైలాగ్స్ చెప్తున్నాను.
నువ్వు ఇప్పటిదాకా చెప్పింది నవలకు డైలాగులా? నేను వేరేదో అని ఆశపడ్డానే.
నా మీద ఆశపడతావా? పళ్ళు రాలగొడతా.
ఎందుకు కొడతావు? మీరైనా న్యాయం చెప్పండి సార్.
నీకు న్యాయం చెబితే నేను అన్యాయం అయిపోతాను.
వార్త పేపర్ చదివి జోకులేస్తున్నారు, మీరెందుకు అన్యాయం అవుతారు సార్?
ఎందుక? ఇది నా పెళ్ళాం.
రాముణ్ణి సీతని కలపడానికి వానర వీరులంతా వారధి కట్టినట్టు అలాగే మీ ఫ్రెండ్స్ మీకు అమ్మాయిని చూడ్డానికి ఎన్నెన్ని కష్టాలు ఫేస్ చేస్తున్నారో పాపం.
Look, marriages are made in heaven అన్నారు, కానీ lovers are made in heaven, marriages are made on earth అని నేను అనుకుంటాను.
మరైతే ఎందుకు ఆలస్యం, వెంటనే ఎవరినైనా ప్రేమించేయండి.
ఏంటంటే ఆ చిన్న కాఫీ తాగేటంత ఈజీగా చెప్పేశారు. ప్రేమకు ఒక పెద్ద చరిత్ర ఉందండి.
కొంపదీసి ఇప్పుడు అదంతా చెప్తారా ఏంటి?
<laughs> భయపడకండి. ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న పిచ్చివాడిగా నేను కోరుకునేది ఒకటే, నా మనసుని ఆలోచనల్ని అర్థం చేసుకున్న అమ్మాయి త్వరగా దొరకాలని. అలాంటి అమ్మాయి దొరికినప్పుడే ఆ అమ్మాయికి నా జీవితాన్ని అంకితం చేయాలి. చాలా ఎక్స్ట్రాగా మాట్లాడాను కదా, వస్తాను.
ఏంటే అతన్ని చూస్తే జాలిగా ఉందా?
లేదు, ప్రేమగా ఉంది.
మరైతే ఎందుకు ఆలస్యం, వెంటనే ఆ విషయం అతనికి చెప్పేయచ్చు కదా. పాపం.
ఇంకా అతని మనసు ఎందుకే బాధ పెడతావు?
ఏంటే అతనితో ఎలా చెప్పాలి?
ఏంటే చెప్పేది? ప్రేమించానని చెప్పడానికి కూడా పెద్ద కమిటీ వేసి ఆలోచించాలా? చూడు, ఆలస్యం అమృతం విషయం అన్నారు. నీలో ఉన్న ప్రేమని ఎన్నాళ్ళని నీలోనే దాచుకుంటావు? అడగందే అన్నమే కాదు, ప్రేమ కూడా పుట్టదు. నా మాట విని వెంటనే వెళ్ళి అతన్ని ప్రేమించానని చెప్పేవే.
చాలా కాలంగా నా మనసులో దాచుకున్న మాటని ఈరోజు చెప్తున్నాను. I love you, really I love you. ఈ మాట నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ ధైర్యం చాలక చెప్పలేకపోయాను. ఇంతకాలం నా మనసు నిన్నే ఊహిస్తూ కాలం గడిపింది. ప్రేమ గురించి చెప్పమని ఈరోజే పెదవి విప్పింది.
అనవసరంగా నీ టైం అంతా వేస్ట్ చేసుకున్నావు.
బాలు.
అవును, నేను ఇలా చెప్పడం వల్ల నీకు బాధ కలగచ్చు, నా మీద కోపం కూడా రావచ్చు. చూడు శాంతి, ప్రేమలో ఎప్పుడు తొందరపాటు ఉండకూడదు. ఏదో హడావుడికి ఇద్దరు ప్రేమించేసుకుని సినిమాలకి పార్కులు తిరిగేసి అదే ప్రేమ అనుకుంటే పొరపాటు అవుతుంది తెలుసా?
ఇంకేం చెప్పొద్దు. అయినా నాకేం తక్కువ? అందం లేదా, ఆస్తి లేదా, చదువు లేదా?
ప్రేమించడానికి ఇవే క్వాలిఫికేషన్స్ అనుకుంటున్నావంటే ప్రేమ గురించి నీకేం తెలియదని అర్థమవుతుంది. చూడు, లవ్లో ఫెయిల్ అయినా మొగాడికి అందరూ ధైర్యం చెప్తారు. అదే ఆడదాన్నైతే వేలెత్తి చూపిస్తారు, విచిత్రంగా చూస్తారు. నువ్వు ఈరోజు నన్ను ప్రేమించానని చెప్పిన మాట ఇంకెవరన్నా వినుంటే ఏమంటారో తెలుసా? ఈ పిల్ల ఎవరినో ప్రేమించిందంట, వాడు కాదు అంటే రాజీపడి వేరే వాడిని చూసుకుందని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటుంటే నీకు పెళ్ళవుతుందా? పోనీ నీకు పెళ్ళయ్యాక నీ భర్తతో మనశ్శాంతిగా సంసారం చేయగలవా? ఇటు నా ప్రేమను పొందలేక, అటు అతనితో జీవితాన్ని పంచుకోలేక మధ్యలో ఎంత నలిగిపోతావో ఆలోచించుకో. రెండు వైపుల నుంచి ఒకేసారి మొదలెత్తనే అది ప్రేమ అవుతుంది. కానీ నువ్వు ఒక్కదానివే ప్రేమిస్తే అది నీ అభిప్రాయం అవుతుంది. పరిచయాలను ప్రేమ అనుకుంటే బ్రతుకు నరకంగా మారుతుంది. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని నాపై పెంచుకున్న ప్రేమని దయచేసి మర్చిపో. ఇలా చూడు, మనం ఎప్పటికీ ఫ్రెండ్సే, ప్రేమికులు మాత్రం కాలేం. ఇంకెప్పుడైనా ఫ్రెండ్లీగా మాట్లాడు, కానీ ప్రేమ గురించి మాట్లాడితే మన మధ్య ఫ్రెండ్షిప్ కూడా ఉండదు.
ఇంతకీ ఏం చేయమంటావు?
మీలాగే ప్రేమించి పెళ్లి చేసుకుంటాను.
అదే ఎప్పుడు?
ప్రేమించే అమ్మాయి దొరికినప్పుడు.
అదే ఎప్పుడు?
అదే ప్రేమించే అమ్మాయి దొరికినప్పుడు.
అలా కాదుగా నా మాటనరా, ప్రేమించే రూట్ అది కాదు.
నన్నేం చేయమంటావు? నువ్వు ఆ బాధ్యత వాళ్ళకి అప్పచెప్పావు, అలా నాకు ఇష్టం లేదు.
సరే ఓ పని చేయరా, నాకు తెలిసిన సంబంధాలు చాలా ఉన్నాయి, పెళ్లి చూపులు అరేంజ్ చేస్తాను, వచ్చి చూడు, నచ్చిందనుకో ప్రేమించు, తర్వాత పెళ్లి, అది అసలు రూటు.
ఇది కూడా నాకు ఇష్టం లేదు తాతయ్య.
నువ్వెల్లా ఒప్పుకోవు, నేను చూస్తాను. చిచ్చి, ఇది ఒక ఇల్లేనా? ఇంట్లో పెద్ద చిన్న అనే భయం భక్తి ఎవరికన్నా ఉన్నాయా?
వద్దండి, మీరు ఆవేశపడితే హార్ట్ అటాక్ వస్తుంది.
ఏంటి మీరిద్దరు భోజనానికి రారా?
నువ్వు పెళ్లి చూపులు ఒప్పుకునేదాకా అన్నమే కాదు, ఆవకాయ బద్ద కూడా తినవు.
ఈ వ్యవహారం ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి.
ఇంకా ఆలస్యం చేస్తే ఈ ఇంట్లో ఎవరొకరు సస్తారు.
మీరు ఆవేశపడకండి, వాడి పెళ్లి వ్యవహారం మేమే తేలుస్తాంగా.
మా విడాకుల గురించి మేము మాట్లాడుతుంటే వాడి పెళ్లి ప్రాబ్లం గురించి మాట్లాడతారంటే మీరు?
చాలా నోరు మూసుకోండి. మీరేదో వాడి పెళ్లి బాధ్యత వహిస్తారనుకుంటే మీ విడాకుల గురించి మా ప్రాణాలు తెస్తారేంటి? అందుకే నీకు అరేంజ్డ్ మ్యారేజ్ వద్దని చెప్పాను. ఒరే బాలు, మీరందరూ పెళ్లి చూపులకు బయలుదేరతారో లేదో చెప్పకపోతే నేను గన్నేరు పప్పు తిని చచ్చిపోతాను.
గన్నేరు పప్పు వద్దండి, చాలా చేదుగా ఉంటుంది.
గన్నేరు పప్పు చేదుగా ఉంటుందని బాదం పప్పు తింటే ఎవరైనా చస్తారా?
ఏమిటి తాతయ్య, ఈ రోజు మన ఇంట్లో బాదం హల్వానా ఏంటి?
చెప్పు తీసుకోరా. నువ్వేదో వాడికి మంచి స్నేహితుడు కదా, వాడికి మ్యారేజ్ సెట్ చేస్తామని చూస్తుంటే బాదం హల్వా కోసం వస్తావా? వాడికి వెడ్డింగ్ సెట్ చేయి.
అర్జెంటుగా 1000 రూపాయలు ఇవ్వు.
కమిషనా?
ముందు ఇవ్వు చెప్తాను.
నువ్వు ఏదడితే అది ఇస్తాను, కానీ ముందు వాడు వెడ్డింగ్ సెట్ చేయరా.